జాతీయ రహదారిపై నిలిచిన వర్షపు నీరు వాహనాల రాకపోకలకు ఇబ్బంది. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది ఫేమస్ టీ పాయింట్ వద్ద గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నల్లవాగు గండి శిల్పా వెంచర్ ముందు జాతీయ రహదారిపై భారీగా వర్షపు నీరు చేరడంతో రహదారిపై వాహనదారులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. సంగారెడ్డి డీఎస్పీ సత్యయ్య జేసీబీ సహాయంతో వర్షపు నీరును దారి మళ్లించి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా చర్యలు. శిల్ప వెంచర్ యాజమాన్యం నల్లవాగుకు గండి కొట్టడం వల్లే రోడ్డుపై నీరు వచ్చి నిలుస్తుందని స్థానికులు ఆరోపించారు.
ఈ రోజు వచ్చింది ఇదంతా కూడా it is man made అమ్మా, it is not nature. వర్షంకి వచ్చింది కాదు. వర్షం మాకు అలవాటే. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నా. వర్షాలు వస్తుంటాయి, అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ నీళ్ళు వస్తుంటాయి, దానికి మేము తట్టుకుంటాము, ప్రకృతి కాబట్టి. కానీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కిందట ఆమ్, ఇక్కడ శిల్పా వెంచర్ అని వచ్చింది మాకు లెఫ్ట్ సైడ్. ఆ ల్యాండ్ మా ల్యాండ్ అడ్జాయినింగ్ నల్లవాగు అనే వాగు ఉంది, బ్యూటిఫుల్ వాగు. వర్షాకాలమే పొంగుతుంది అది, లేకపోతే అది డ్రై, టోటలీ డ్రై అన్నమాట. ఆ నల్లవాగు మాకు బార్డర్, ఈస్ట్ బార్డరు, ఈ శిల్పా వెంచర్కి కూడా బార్డరు. వాళ్ళు ఎప్పుడైతే ఈ వెంచర్ స్టార్ట్ చేసినారో they put pressure on me saying that they have more land. Then వాగు వాళ్ళ పొలం మధ్య, వాళ్ళ ల్యాండ్ మధ్యలోంచి పోతుంది కాబట్టి వాగుకి అడ్డము కెనాల్ లాగా కట్టేసినారు. అంటే వాగు అంటే పెద్దగా భూమిలో పొ- పొరలేదు కదా, ఇది కెనాల్ లాగా అడ్డము కాలువ లాగా చేసినారు. అది అది చేసినప్పటి నుంచి కొంచెం ఎక్కువనే వస్తున్నాయి నీళ్లు. లాస్ట్ ఇయర్ కూడా ఇంత రాలేదు.
ఈ ఇయర్ ఏంటంటే కట్టింది ఈ మధ్యనే వాళ్ళు కెనాల్ కట్టింది. ఆ నీళ్లు పోవటానికి లేదు కదా, ఆ కెనాల్లో ఎంత పోతాయి, పోలేక వెనక నుంచి నా పొలం అంతా మునిగిపోయింది వెనక. ఇది గెస్ట్ హౌస్, నా ఇల్లు కాదు. నేను ఉండేది ఒక ఆశ్రమంలో వెనక ఉంటాను, చిన్న పెంకుటిల్లు. అది మొత్తం మునిగిపోయింది. నేను పెంచుకున్న కుక్క పిల్లలు, అవి పక్షులు అన్నీ కూడా నష్టం అయిపోయినాయి వెనక నుంచి. ఎందుకంటే వాగు నీళ్లు అటు పోకుండా ఇటు నుంచి వస్తుంది. వాగు నీళ్లు వాగులో నిండిపోతే ఇది మంచి పెద్ద బ్రిడ్జ్ ఉంది, పక్కన కల్వర్ట్ ఉంది, నీళ్లు బాగా పోతాయి. ప్రతి సంవత్సరం మేము నిలబడి చూస్తాము, చేపలు వస్తుంటాయి, ఎంజాయ్ చేస్తుంటాము. ఉండేది మహా ఉంటే ఒక వారం ఉంటుంది పొర్లు కూడా, ఆ తర్వాత తగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా అయితే నేను ఈ ల్యాండ్లోకి వచ్చినప్పటి నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇట్లా ఎప్పుడు జరగలేదు. ఈ ఇంట్లోకి నీళ్లు రావటం అనేది ఎప్పుడు జరగలేదు. ఈ నీళ్లు ఇటు నుండి రాలేదు, వాగులో నుండి రాలేదు. ఇటు నుంచి వెంచర్ది ఒకటి పెద్ద కమాన్ ఉంది అక్కడ గేట్, ఆ కమాన్కి అటుపక్క నుంచి వచ్చినాయి నీళ్ళు. ఎందుకంటే పోయే ఛాన్స్ లేదు కాబట్టి. అండ్ మాకు చాలా కష్టమైందమ్మా, చాలా కష్టపడుతున్నాము మేము. ఇల్లంతా నీళ్ళు వచ్చినాయి. ఇంత ఇది చూడండి, గ్రౌండ్ లెవెల్కి దీనికి ఎంత హైట్ ఉందో. ఈ ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి పొద్దున.